ఈసారి చేపల పులుసు కొంచెం వెరైటీగా చేస్తున్నాను.
నేను
కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో చూసే చేపల పులుసు అయితే సూపర్ వచ్చింది. ఫస్ట్ అయితే మార్కెట్ నుంచి ఫిష్ తీసుకొచ్చుకున్న తర్వాత వాటర్తో మళ్ళీ కడిగేసి నీట్గా, తర్వాత కొన్ని మజ్జిగలో ఉప్పు, లెమన్ జ్యూస్ వేసుకొని నీట్గా కడిగి ఇలా స్టైనర్లో వేసుకున్నాను. ఇలా చేయటం వల్ల ఫిష్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇంకా మనం తీసుకున్న చేప ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసేసుకొని పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఆయిల్ కూడా వేసిన తర్వాత మొత్తం పీసెస్కి పట్టేలాగా అన్నీ కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత టైం ఉంటే 1 అవర్ లేదా ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టేసి. ఇలా కలిపి పక్కన పెట్టడంలో మంచిగా చేప ముక్కలకి ఉప్పు, కారం అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా పడుతుంది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్లో టమాటాలు ఇలా కట్ చేసి మెత్తగా పట్టేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి వచ్చిన తర్వాత ఈ చేప ముక్కలు ఒక్కొక్కటిగా ఇలా పెట్టుకోవాలి.
కోవాలి.
ఇలా మనం అన్ని కలిపి 1 అవర్ పక్కన పెట్టుకున్నాం కదా.
ఇప్పుడు
ఇలా ఫ్రై చేయటం వల్ల చక్కగా చేప ముక్కకి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ బట్టి చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మనం ఆయిల్లో వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్లో మనకి ఫ్రై అయితే అవుతుంది పీస్. ఇలా వన్ సైడ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ అటు తిప్పుకుంటే 2 సైడ్స్ కూడా మనకి చక్కగా ఫ్రై అవుతుంది.
సో
ఒక 50% వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా గరిటతో తిప్పేటప్పుడు చేప ముక్క జాగ్రత్తగా మనం తిప్పుకోవాలి. పీసెస్ విరిగిపోకుండా చాలా జాగ్రత్తగా ఇలా తిప్పుకుంటే మనకి ఫ్రై అయిపోతుంది పీసు. ఇప్పుడు ఇంకొక్కొక్కటిగా తీసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ రకంగానే అన్ని చేప ముక్కలు కూడా ఫ్రై చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేయటం అయిపోయిన తర్వాత స్టవ్ మీద ఇంకొక బౌల్ పెట్టేసుకోవాలి చేపల పులుసు చేయటం కోసం. పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడొచ్చాక 4 మెంతులు అండ్ ఇలాచి, లవంగం, కొంచెం బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి.
అండ్
పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్న పీసెస్ వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఇవి ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి ఫ్రై అవ్వటానికి ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. 5 మినిట్స్ తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా టమాటా ప్యూరీ, అది వేసేసుకోవాలి ఇందులో. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ పడుతుంది టైము. నెక్స్ట్ ఇందులో ఉప్పు, పసుపు, కారం అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందాక మనం పీసెస్కి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ గ్రేవీకి సరిపోను వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముందే నానబెట్టి పెట్టుకుంటాం కదా, ఆ పులుసు వేసుకోవాలి. పులుసు వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి కలిపేసి ఉప్పు చూసుకుంటే ఉప్పు తక్కువ అనిపిస్తే కొంచెం వేసాను ఉప్పు. ఉప్పు వేసి ఇంకా మూత పెట్టేసేయాలి. బాగా మరుగుతుంది అన్నప్పుడు మూత తీసి ఇందులో ధనియా పౌడర్ అండ్ గరం మసాలా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, అవన్నీ కూడా ఈ పులుసులో వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. చేప ముక్కలన్నీ పులుసులో వేసుకున్నాక గరిట పెట్టకుండా మనం అటు ఇటు పట్టుకొని చేత్తోనే ఇలా కలుపుకోవాలి. చేపల కూర ఎప్పుడైనా సరే మనం గరిట పెట్టామంటే ఖరాబ్ అవుతుంది. నెక్స్ట్ మూత పెట్టేసుకోవాలి. ఇంకా మీడియం ఫ్లేమ్ పెట్టేసి మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా కలుపుకోవాలి. 15 to 20 మినిట్స్లో మనకి పులుసు దగ్గరగా వస్తుంది. ఆ టైంలో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. టోటల్గా పులుసు వేసాక ఒక 20 మినిట్స్ వరకు మనకి టైం పడుతుంది.
టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది చేపల పులుసు. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో నా వీడియో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye.